హలో ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో వంగనారు వేశాను. ఇవి మనం విత్తనాలు పెట్టుకున్న నారండి, నేను బయట నుంచి తీసుకురాలేదు. ఈ విత్తనాలు 4 రకాల విత్తనాలు పెట్టాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఆల్రెడీ కొన్ని మొక్కలు పెట్టాను వర్షానికి ముందు. కుండీలు రెడీ చేసుకునేటప్పటికి వర్షం వస్తుంది. మొత్తం తీసేస్తున్నాను. మొత్తం వంగనార అంతా వేసేసుకోవచ్చు మొక్కలు విడివిడిగా. పాలకూర మొక్క ఒకటి వచ్చిందండి, విత్తనం పడి ఉంటుంది, అది వదిలేసాను, తీయడం ఇష్టం లేదు. చూసారు ఎంత వచ్చింది, ఇంకా ఉంది. మొత్తం అంతా వేసేస్తాను. చూసారు ఎంత మొక్కలు అయినాయో. కుండీలు మనకి లేవు, తీసుకోలేదు, ఉన్న వాటిలోనే వేసేస్తున్నాను. మట్టి కూడా తక్కువ ఉంది. ఇలాంటి టబ్బుల్లో వేస్తున్నానండి. లాస్ట్ టైం కూడా వేసాను, బాగానే వచ్చాయి. మనం పైన కూడా కొద్దిగా కంపోస్ట్ వేసుకోవచ్చు, మట్టి తక్కువగా ఉంది కనుక. మొక్కలన్నీ పెట్టేసుకున్న తర్వాత కంపోస్ట్ వేస్తాను. చూడండి, 4 5 ఉన్నాయి, వాటి అన్నింటిలో వేసేస్తున్నాను. తెల్లవి నల్లవి కలిపే ఉన్నాయి, పొట్టి పొడుగు మొత్తం 4 రకాలు ఉన్నాయి. మొత్తం అన్నీ కలిపేశానండి. మరి ఏ కుండీలో ఏ మొక్కలు వస్తాయో నాకు తెలీదు, చూడాలి కాయలు వచ్చిన తర్వాత. మన నల్ల వంకాయలు అయితే చాలా బాగా వచ్చాయి, మీకు హార్వెస్ట్లు కూడా చూస్తున్నారు. ఒక 1 మంత్ ఆగితే మళ్ళీ మనకి పూత వచ్చేస్తాయి. ఆల్రెడీ ముందు పెట్టానని చెప్పాను కదా, అవండి వర్షానికి ముందు పెట్టాను కొన్ని. చూసారు ఎలా ఉన్నాయో. వర్షం వల్ల కొద్దిగా పాడాయి కానీ పర్లేదు, బాగానే వచ్చేస్తాయి. ఇలా నా దగ్గర ఉన్న కుండీలు అన్నిట్లో పెట్టేసుకున్నాను. కుండీలు లేవండి, చిన్న బకెట్లో పెట్టేశాను. ఎంత నారుందో మొత్తం అన్ని మొక్కలు విడివిడిగా ఒక దాంట్లో రెండేసి మొక్కలు అలా పెట్టేశాను. ఒక 2 రోజులు ఆగితే సెట్ అయిపోతాయి. లాస్ట్ టైం కూడా నేను ఇలానే పెట్టాను, చాలా బాగా వచ్చాయి. మనకు వంకాయలు కూడా బాగా వస్తున్నాయి కాపు. మొత్తం అన్నిట్లో పెట్టేసాను అనమాట. చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. చూడండి, ఇలాగ అన్నిట్లో రెండేసి మొక్కలు చొప్పున పెట్టేశాను.
ఈ రోజుకి ఇదే వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.